యూపీలో మధుర సమీపంలో ఉన్న బృందావన్ పేరు చెప్పగానే గుర్తొచ్చేది శ్రీకృష్ణుడి రాసలీలలు. ఆ భగవానుడి వేణుగానం వినిపించినప్పుడల్లా బృందావనం పులకించిపోయేదని చెబుతుంటారు. రాధా గోపికలతో రాసలీలలు సాగించి ఆనంద తరంగాలను పంచాడు ఆ కృష్ణుడు. అలాంటి ఆధ్యాత్మిక కేంద్రం ఇప్పుడు వివాదంలో చిక్కుకుంది. అక్కడ బాంకే బిహారీ ఆలయ వివాదంపై సుప్రీంకోర్టులో విచారణ కొనసాగుతోంది. ఈ వివాద పరిష్కారానికి కోర్టు ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. మధ్యవర్తిత్వం ఆశ్రయించాలని కోర్టు సూచించింది. శ్రీకృష్ణుడే తొలి మధ్యవర్తి అని గుర్తు చేసింది.
బాంకే బిహారీ ఆలయ పునఃనిర్మాణ కారిడార్పై అభ్యంతరాలు. యూపీ ప్రభుత్వం ఆర్డినెన్స్పై సుప్రీంకోర్టు తీవ్ర అసహనం. శ్రీకృష్ణుడే తొలి మధ్యవర్తి అని గుర్తు చేసిన కోర్టు. హైకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి ఆధ్వర్యంలో కమిటీ ఏర్పాటు. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం శ్రీ బాంకే బిహారీ టెంపుల్ ట్రస్ట్ వివాదంలో సుప్రీంకోర్టు ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. శ్రీకృష్ణుడే మొదటి రాయబారి అని, మధ్యవర్తిత్వం ద్వారా సమస్యను పరిష్కరించుకోవడానికి ప్రయత్నించాలంటూ ఇరుపక్షాలకు సూచించింది. ఇందుకోసం ఒక కమిటీని ప్రతిపాదించింది. బంకీ బిహారీ ఆలయానికి చెందిన ఐదు వందల కోట్ల నిధులతో రీడెవలప్మెంట్ పనులు చేపట్టాలన్న అంశంపై వివాదం చెలరేగుతోంది. ఈ కేసులో ఇవాళ సుప్రీంకోర్టు వాదనలు విన్నది. శ్రీకృష్ణుడు తొలి మీడియేటర్ అని, ఈ సమస్యను మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కరించుకోవాలని కోర్టు సూచించింది. రాష్ట్ర ప్రభుత్వం, ఆలయ ట్రస్ట్ మధ్య ఉన్న వివాదం పరిష్కారం కోసం కమిటీని ప్రతిపాదిస్తున్నట్లు సుప్రీంకోర్టు తెలిపింది. ఆలయ నిధుల నుంచి ఐదు వందల కోట్లతో కారిడార్ను అభివృద్ధి చేయాలని ప్రతిపాదిస్తూ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఒక ఆర్డినెన్స్ను తీసుకువచ్చింది. దీనిని సవాల్ చేస్తూ కొందరు వ్యక్తులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ విచారణ సందర్భంగా శ్రీకృష్ణుడి రాయబారం గురించి సర్వోన్నత న్యాయస్థానం ప్రస్తావించింది. ఆర్డినెన్స్ను ఆమోదించడంలో తొందర ఎందుకని రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. దీని రాజ్యాంగబద్ధతను పరిశీలించాలని అలహాబాద్ హైకోర్టును ఆదేశించింది. ఆలయ నిధులను రహస్యంగా వినియోగించే పద్ధతిని సుప్రీంకోర్టు వ్యతిరేకించింది. ఈ అంశంలో యూపీ సర్కారు వైఖరిని కోర్టు తప్పుపట్టింది. జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ జోయ్మాలా బాగ్చి ఈ ప్రతిపాదన చేశారు. ఆలయ నిధులను వాడుకోవాలని మే పదిహేనున ఇచ్చిన తీర్పును విత్డ్రా చేసుకోవాలని సుప్రీం తెలిపింది. గతంలో ఇచ్చిన తీర్పును రద్దు చేస్తున్నామని కోర్టు చెప్పింది. ట్రస్టీ సభ్యుల్లో మాజీ హైకోర్టు జడ్జి లేదా సీనియర్ రిటైర్డ్ న్యాయవాది ఉంటారని తెలిపింది. కమిటీ ఆదేశాల మేరకు ఆలయ వ్యవహారాలు కొనసాగుతాయని కోర్టు తెలిపింది.
బంకీ బిహారీ ఆలయ పునరుద్ధరణ కోసం వినియోగించే నిధులపై తాత్కాలిక కమిటీకి అవకాశం ఇవ్వనున్నట్లు కోర్టు వెల్లడించింది. ఈ మధ్యంతర కమిటీ ఆలయ నిర్వహణ బాధ్యతలను చూసుకొని భక్తుల సౌకర్యం కోసం మౌలిక సౌకర్యాల కల్పనకు నిధులను వినియోగిస్తుందని కోర్టు స్పష్టం చేసింది. ఆర్డినెన్స్ను సవాల్ చేయడానికి ఆలయ కార్యకలాపాల్లో ప్రభుత్వ జోక్యాన్ని నిలిపివేయాలని కోరే అర్హత ఆలయ ట్రస్టుకు ఉందని తెలిపింది. వాదనల సమయంలో ఆలయ నిర్వహణ నుంచి తమను ఆర్డినెన్స్ ద్వారా ప్రభుత్వం తొలగించిందని, తమకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండానే ఆర్డినెన్స్ ఆమోదించిందని ఆలయ ట్రస్టీ కోర్టుకు తెలియజేశారు. దీంతో యూపీ ప్రభుత్వం తీరుపై సుప్రీంకోర్టు అసహనం వ్యక్తం చేసింది. ఒక పబ్లిక్ నోటీస్ అయినా జారీ చేయలేకపోయారా అంటూ జస్టిస్ సూర్యకాంత్ ప్రశ్నించారు. అంతేకాదు, ప్రాజెక్టుకు అవసరమైన భూసేకరణ కోసం పరిహారం ఎందుకు చెల్లించలేదని ప్రశ్నించారు. అభివృద్ధి పనులు జరగాలంటే చట్ట ప్రకారం ఎందుకు ముందుకు సాగలేదని కోర్టు ప్రశ్నించింది. మే నెలలో కూడా ప్రభుత్వం తీరుపై సుప్రీంకోర్టు మండిపడింది. ప్రైవేటు పార్టీల మధ్య వివాదంలో రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవడం చట్ట నియమాలకు విఘాతం కలిగించడమేనని కోర్టు హెచ్చరించింది. కాగా ఈ ఆలయ నిర్వహణకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఒక ట్రస్టును ఏర్పాటు చేసింది. తీజ్ పండగ సందర్భంగా ఆలయ ఏర్పాట్లు, పూజలు, భద్రతా ఏర్పాట్లను పర్యవేక్షించడానికి, సరైన పనితీరును నిర్ధారించడానికి బాంకే బిహారీ జీ ట్రస్ట్ ఏర్పాటును ధృవీకరిస్తూ ప్రధాన కార్యదర్శి అతుల్ శ్రీవాస్తవ ఒక ఉత్తర్వు జారీ చేశారు. కొత్తగా ఏర్పడిన ట్రస్టులో పద్దెనిమిది మంది సభ్యులుంటారు. వీరిలో ఏడుగురు ఎక్స్ అఫీషియో అధికారులు, పదకొండు మంది సీనియర్ నామినేటెడ్ సభ్యులు, ఆలయ సాంప్రదాయ గోస్వామి సమాజం నుండి ఇద్దరు ప్రతినిధులు ఉంటారు. ట్రస్ట్ కార్యకలాపాలను పర్యవేక్షించడానికి మరియు సమర్థవంతమైన పాలనను నిర్ధారించడానికి త్వరలో ఒక సీఈఓ నియమించబడ్డారు. బంకీ బిహారీ ఆలయాన్ని పద్దెనిమిది వందల అరవై రెండులో నిర్మించారు. అత్యధిక సంఖ్యలో భక్తులు ఆ ఆలయాన్ని విజిట్ చేస్తూ ఉంటారు. షిబాయితీలు ఆ టెంపుల్ ని మేనేజ్ చేస్తున్నారు. వారసత్వ పురోహితులు కూడా అక్కడ పూజలు నిర్వహణ చేస్తున్నారు. రెండు వేల ఇరవై రెండు జన్మాష్టమి వేడుకల వేళ తొక్కిసలాట ఘటన జరిగింది. దీంతో అక్కడ ఆలయ పునరుద్ధరణ చేపట్టాలని డిమాండ్ వచ్చింది. భక్తుల తాకిడిని తగ్గించేందుకు రక్షణ చర్యలు చేపట్టేందుకు కార్యాచరణ రూపొందించాలని యూపీ సర్కార్ను రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో అలహాబాద్ కోర్టు ఆదేశించింది. వారణాసిలోని విజయవంతమైన కాశీ విశ్వనాథ్ కారిడార్ స్ఫూర్తితో ఈ Brindavan corridor five point five ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. ఒకేసారి పదివేల మంది సందర్శకులకు వసతి కల్పించే విధంగా భక్తులకు సులభంగా అందుబాటులో ఉండేలా రూపొందించబడింది. ఇప్పుడు ప్రభుత్వానికి ఆలయ ట్రస్టుకు మధ్య వివాదం భక్తులను కలవరపెడుతోంది. మరి చూడాలి, కోర్టు ఆదేశాలతోనైనా వివాదం సర్దుమణుగుతుందో లేదో అనేది.